హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి veg frankie. పిల్లలకు ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. చాలా చక్కగా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ వెజ్ ఫ్రాంకీని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్టు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఒక స్పూన్ వెల్లుల్లి తరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజు బంగాళదుంపలను ఉడికించి ఇలా గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. ఉడికించి మెత్తగా మెదిపిందైనా వేసుకోవచ్చు, మన వీలుని బట్టి. ఇందులో అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చివరిగా ఒక చిన్న ఉల్లిపాయ తరుగును వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆలు మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజులో పిండిని తీసుకుని ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పీటపై కొద్దిగా పిండిని జల్లుకొని రెండు వైపులా అద్దుకుంటూ రౌండ్గా పాముకోవాలి. మరీ మందంగా కాకుండా చపాతీలను ఈ దళసరిలో రౌండ్గా చేసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న చపాతీలను వేసుకొని పదిహేను సెకండ్ల తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. పైన ఆయిల్ వేసుకొని చపాతీ అంతటికి స్ప్రెడ్ అయ్యేలా ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఆయిల్ వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచి పెనం బాగా వేడెక్కిన తర్వాత చపాతీలను వేసి కాల్చుకుంటే చపాతీలు మెత్తగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ కోసం చపాతీలను సాఫ్ట్గా మెత్తగానే కాల్చుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఈ విధంగా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా తయారు చేసుకున్న ఆలు మిశ్రమాన్ని మరొకసారి కలిపి ఈ మాత్రం సైజులో కొంచెం తీసుకొని సన్నని రోల్లా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి చపాతీని తీసుకోండి. వేడిగా ఉండకూడదు, చల్లారిపోవాలి. ఇప్పుడు దీనిపై ఒక టేబుల్ స్పూన్ టమాటా కెచప్ని వేసి ఈ విధంగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీకి అంచున ఆలు రోల్ని పెట్టుకోండి. దానిపై సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యాబేజీ తరుగు, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు చాట్ మసాలాను వేసుకొని ఇప్పుడు స్టఫింగ్ ఉన్న వైపు నుంచి ఈ విధంగా మడత పెడుతూ టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. పెద్దవాళ్ళకైతే వెజిటబుల్స్ పైన గ్రీన్ చట్నీ, చిల్లీ సాస్ ఇలాంటి ఎక్స్ట్రా స్పైసెస్ని యాడ్ చేసుకొని చక్కగా తినేయచ్చు. ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజ్ ఫ్రాంకీస్ లంచ్ బాక్స్లోకి అలాగే ఈవినింగ్ స్నాక్స్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా డిఫరెంట్గా చేసి టమాటా కెచప్తో సర్వ్ చేశారనుకోండి, ఒకటికి మూడు తింటారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.